Welcome to general talks. మానవుడి కంటే కూడా ముందుగా మన భూమిపైన నివసించిన జీవుల పేర్లు చెప్పమంటే అందరూ ఆరు వందల అరవై లక్షల సంవత్సరాల క్రితం మన భూమిపైన నడిచిన డైనోసార్స్ పేర్లను చెప్తారు. కానీ మన భూమి మీద మనతో పాటే ఇప్పటికీ జీవిస్తున్న చాలా వరకు జీవులు ఈ డైనోసార్స్ కంటే కూడా ఎన్నో లక్షల ఏళ్లకు ముందు నుంచి మన భూమిపైన జీవిస్తున్నాయి, జీవిస్తూనే వస్తున్నాయి. వీటి పేర్లను ఇప్పుడు నేను చెప్తాను. చీమలు మన భూమిపైన పన్నెండు కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు జీవించే ఉన్నాయి. ఇక పాముల విషయానికి వస్తే ఇవి మన భూమిపైన పద్నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు జీవించే ఉన్నాయి. ఇక పీతలు మరియు ముసళ్ళ విషయానికి వస్తే ఇవి మన భూమిపైన ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు జీవించే ఉన్నాయి. ఇవే కాకుండా తాబేళ్లు ఇరవై రెండు కోట్ల సంవత్సరాల క్రితం నుంచి, తూనీగలు మరియు బొద్దింకలు ముప్పై కోట్ల సంవత్సరాల క్రితం నుంచి, స్పైడర్స్ అంటే సాలెపురుగులు ముప్పై ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం నుంచి మన భూమిపైన ఇప్పటి వరకు జీవించే ఉన్నాయి. వీటన్నిటికంటే కూడా అత్యంత పురాతనమైనవి షార్క్స్ మరియు స్టార్ ఫిష్లు. షార్క్స్ నలభై కోట్ల సంవత్సరాల క్రితం నుంచి మరియు స్టార్ ఫిష్లు నలభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం నుంచి మన భూమిపైన ఇప్పటి వరకు జీవించే ఉన్నాయి. ఈ జీవులన్నీ ఆరు వందల అరవై లక్షల సంవత్సరాల క్రితం మన భూమిపైన నడిచిన డైనోసార్స్ కంటే కూడా ఎన్నో లక్షల ఏళ్లకు ముందు నుంచి మన భూమిపైన జీవిస్తూనే వస్తున్నాయి.